నంద్యాల జనసేన నేత భవనాసి వాసు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భవనాసి వాసు జనసేనలో చేరిన తర్వాత మొదటిసారిగా పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం పద్మావతి నగర్లో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భవనాసి వాసు, భవనాసి నాగమహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలను నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎన్డి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. జన సైనికుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. అనంతరం రక్తదాన శిబిరం ప్రారంభించారు. జన సైనికులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఓకేనా?
Happy birthday to you.
నువ్వు ఇటు పో.
క్రీమ్ పెట్టలేదు అందుకే.
ఇద్దరు కలిసి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి 54th birthday. మా డిప్యూటీ సీఎం మనం ఇంకా ఇట్లాంటి బర్త్డే చాలా జరుపుకోవాలని, మన కూటమి ప్రభుత్వం ఇంకా స్ట్రాంగ్ ఉండాలని, మన విజన్ 2047కి ముందుకెళ్ళాలని, అందరూ కలిసికట్టుగా నంద్యాల డెవలప్మెంట్ అట్లానే మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ముందుకెళ్ళాలని కొనసాగుతూ, అట్లానే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మన వాసన్నకి, అట్లానే మన భవనాశి మహేష్ అన్నకి, అందరికీ, ఇంకా జన సైనికులకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం జన సైనికులు అసలు ఒక ఏమంటే మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఒక పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. దానికోసం అందరు జన సైనికులు అందరికీ మరొకసారి పవన్ కళ్యాణ్ వాళ్ళ తరపున పవన్ కళ్యాణ్ గారికి many many happy returns of the day.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ఫిరోజ్ గారికి, జనసేన కార్యకర్తలకు, నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే పోలీస్ యంత్రాంగం వారికి, మా రాజకీయ గురువైన టీజీ వెంకటేష్ గారికి, అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి 54వ బర్త్డే సందర్భంగా ఇక్కడ భారీ కేక్ కటింగ్ జరగడం జరిగింది. వారికి ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని, ఇంకా అధిరోహించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై వాసవి.
నమస్కారం. కూటమి ప్రభుత్వం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు నంద్యాలలోని జనసేన ఆధ్వర్యంలో భారీ 54 కేజీల వారికి 54 కేజీల కేక్, భారీ కేక్ కట్ చేయడమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, print and electronic media, social media వారికి, పోలీస్ వారికి, ముఖ్యంగా మన ఫిరోజ్ అన్న గారికి ముఖ్యంగా పేరు పేరున నా నమస్కారాలు. మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు రావాలని నంద్యాల తరపున వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.